శ్రీ సుదర్శన నిన్న మధ్యాహ్నము ప్రతి శుక్రవారం అన్నదానం జరిగేటట్టుగా నిన్న కూడా అన్నదానం జరిగే గోశాల మంటపం నుంచి మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది వరద బాధితులు ఈసారి భయంకరమైనటువంటి వరద ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగింది ఆ వరదలో బాధితులైనటువంటి వారికి ధన వస్తు సహాయం ఎంతమంది వీలైతే అంతమంది అందించండి అని చెప్పి నిన్న ఒక పిలుపు ఇవ్వడం జరిగింది ఆ పిలుపుకి అద్భుతమైన స్పందన నుంచి వచ్చింది వారికి కృతజ్ఞతాపూర్వకంగా స్వామివారి ఆశీర్వాదం కలగాలని మరియు ఇవాళ స్వామివారి సన్నిధిలో రెండు ప్రదక్షిణాలు శనివారం రోజు లోపల ప్రదక్షిణాలకు అవకాశం లేదు అయినా లోపల రెండు ప్రదక్షిణాలు భగవంతుడి చుట్టూ భక్తులందరితో కలిసి సుదర్శనాష్టకం అంటే చక్ర చక్రభగవాను ప్రార్థిస్తూ ఈ వరదలు ఇక చాలు వర్షాలు ఇక చాలు జల ప్రళయం చాలు ఇక భక్తులందరినీ కూడా కాపాడాలి ఆదుకోవాలని చెప్పి ఆ పరమాత్మని ప్రార్థించడం జరిగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి ఎందుకంటే భయంకరమైనటువంటి వరద సమయంలో అందరితో కలిసి ఆ వాళ్ళకి ఏదైనా ఒక రూపంలో ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు రంగంలో దిగడం ఆయన వయస్సుని కూడా పెద్ద వయసున్నా కూడా లెక్క చేయకుండా అందరితో కలిసి వరద సహాయంలో ముందుకొచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ఆశీర్వాదం స్వామివారికి ప్రార్థించడం జరిగింది స్వామివారిని మీరందరూ కూడా వీలైనంత సహాయం ఇంతవరకు చేయని వాళ్ళైతే దయచేసి ధన వస్తు రూపేణ అందరూ మన బంధువులు మన మిత్రులు మన పరివార సభ్యులు కాబట్టి ఎంత వీలైతే అంత సహాయం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను